To my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వయంగా పరమశివుని యొక్క మరో రూపం, పరమశివుని యొక్క ప్రియమైన వాహనం, శివపార్వతులకు పుత్ర సమానుడు, సర్వగణాధ్యక్షుడు, శివభక్తులకు ఆచార్య స్వరూపుడు అయిన నందికేశ్వర వృత్తాంతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఇప్పటి శ్వేతవరాహ కల్పంలో జరిగిన కథ కాదు. ఇది మాహేశ్వర కల్పం యొక్క కథ. మాహేశ్వర కల్పంలో మాలవము అనే పర్వతం పైన వీతహవ్యుని కుమారుడైన శిలాద మహర్షి తన భార్య చిత్రావతితో కలిసి సదాచార సంపన్నుడై నియమబద్ధంగా తపోమయమైన జీవితం గడిపేవాడు. తన భార్య చిత్రావతి ఒకరోజు తన భర్తతో వినయంగా, పుత్రుని వల్ల ఉత్తమ లోకాలు లభిస్తాయి అన్నది శాస్త్రవచనం కదా, మనకు ఇప్పటి వరకు సంతానం లేకపోవటం నన్ను ఎంతగానో బాధిస్తుంది, అందుకోసం మనం సంతానార్థియే ఈశ్వరుణ్ణి ప్రార్థిద్దాము అని అడిగింది. దానికి శిలాదుడు, సంతానం లేకపోవటం అన్నది నన్ను కూడా బాధిస్తుంది, నీవు కోరినట్టే తప్పక సంతానం కోసం ఆ ఈశ్వరుడిని శరణు వేడుకుంటాను అని బదులిచ్చాడు. అటుపిమ్మట శిలాదుడు పుత్రార్థియే పరమేశ్వరుడిని ఉద్దేశించి ఎన్నో సంవత్సరాలు కఠోరమైన తపస్సు ఆచరించాడు. ఆ తపస్సుకి సంతోషించి ఉమాసహితుడై పరమేశ్వరుడు తన ఎదుట ప్రత్యక్షమై వరము కోరుకోమన్నాడు. అలా ప్రత్యక్షమైన ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి పులకిత గాత్రుడై నమస్కరిస్తూ అనేక విధాలా స్తుతించి తన మనసులోని వేదనను ఆ పరమేశ్వరుడికి ఈ విధంగా నివేదించుకున్నాడు శిలాదుడు. పరమేశ్వర, అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు కదా, సంతానం లేని మాకు అమరుడు మీతో సమానమైన పుత్రుణ్ణి ప్రసాదించండి అని వేడుకున్నాడు. దానికి పరమేశ్వరుడు, వైతహవ్య, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నేనే నీకు nandi అని పేరుతో అయోనిజుడుగా నీకు పుత్రుడిగా ఆవిర్భవిస్తాను. జగత్తుకి తండ్రినైన నాకు నీవు తండ్రివి కాగలవు. ఇప్పుడు నువ్వు ఒక యజ్ఞాన్ని ఆచరించు. ఆ యజ్ఞం ద్వారా నేను నీకు పుత్రుణ్ణి ప్రసాదిస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యారు. వెంటనే శిలాదుడు సంతోషంతో ఆశ్రమానికి చేరుకుని ఒక శుభముహూర్తంలో యాగదీక్షితుడయ్యాడు. ఆ యజ్ఞానికి వైఖానస, వాలకిల్య, భర్గ, గర్గ మొదలైన గోత్రజులు ఋత్విజులుగా వచ్చారు. దౌమ్యుడు ప్రధానంగా బ్రహ్మగా ఉన్నాడు. భర్గవుడు హోతగా, తుంబురుడు హృద్గాతగా ఉన్నారు. మహర్షులు తపస్వులు ఎందరో హాజరయ్యారు. యజ్ఞంలో ప్రధానంగా కర్షణం చేయాల్సి ఉంటుంది. అంటే యజ్ఞంలో ముందుగా యజమాని భూమిని నాగలితో దున్నుతారు. అలా శిలాదుడు ఎడ్లతో భూమిని దున్నుతుంటే బంగారు నాగేటి చాలుకి ఏదో తగిలింది.
అక్కడ బంగారు కాంతులతో ప్రకాశించే ఒక పెద్ద పెట్టె బయటపడింది. శిలాదుడు ఆ పెట్టెను తెరిచి చూస్తే ఆ పెట్టెలో దివ్య కాంతులతో మెరిసిపోతూ ఒక శిశువు కనపడ్డాడు. ఆ శిశువు ఎలా ఉన్నాడు అంటే మూడు నేత్రాలతో, జటాజూటాలతో, కిరీటం త్రిశూలం కలిగి అపూర్వ తేజస్సుతో పరమశివుణ్ణి పోలిన అద్భుత శిశువు ఆవిర్భవించాడు. సాక్షాత్తు రుద్రుడే ఆ శిశువు రూపంలో వాళ్ళ ఇంట వెలిశాడు. శిలాదుడికి ఆ దివ్యమంగళ దర్శనాన్ని ప్రసాదించి వెనువెంటనే ఆ శిశువు ఒక సాధారణ పసిబాలుడి రూపంలో గోచరించాడు. సంతోషంతో ఆ శిశువుని తీసుకుని తన భార్య చిత్రావతికి అప్పచెప్పాడు శిలాదుడు. ఆ పరమేశ్వరుడు ఈ శిశువు రూపంలో ఆవిర్భవించగానే ఆకాశంలో దేవతలు కుసుమ వర్షం కురిపించారు. స్వయంగా బ్రహ్మదేవుడే వచ్చి ఇంద్రాది దేవతలందరి సమక్షంలో ఆ శిశువుని ఆశీర్వదిస్తూ ఆనందమే స్వభావంగా కలిగిన ఈ శిశువుకి నందీశ అను నామకరణం చేశారు. అతనే nandeeswarudu. శిలాదుడు పుత్రుడు కాబట్టి శైలాది అయ్యాడు. ఋషులు దేవతలు అందరూ ఆ శిశువుని ఆశీర్వదించారు. అటు పిమ్మట శిలాదుడు మిగిలిన యజ్ఞాన్ని కూడా పూర్తి చేసుకుని ఇవ్వవలసిన దక్షిణలను ఇచ్చి చెయ్యాల్సిన దానాలు చేసి ఋత్విజులను తృప్తిపరిచాడు. పిల్లవాడిని తీసుకుని సంతోషంగా శిలాద దంపతులు ఇంటికి చేరుకున్నారు. క్రమంగా ఆ పిల్లవాడికి శాలంకాయన గోత్రం ప్రకారంగా చెయ్యవలసిన వైదిక సంస్కారాలు చేసి ఉపనయనం చేసి వేదాధ్యయనంకై గురుకులానికి పంపించారు. అతను తన సర్వశాస్త్రాలు చక్కగా నేర్చుకున్నాడు. తండ్రే స్వయంగా ఉపనయనం అనంతరం బ్రహ్మోపదేశం అయిన తరువాత పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పటి నుండి అతను పంచాక్షరీ మంత్రాన్ని పరమ ప్రీతిగా జపిస్తూ నిత్యం లింగార్చన, భస్మ రుద్రాక్ష ధారణ చేస్తూ గురువుల దగ్గర విద్యను అభ్యసిస్తూ తల్లిదండ్రుల దగ్గర ఎంతో ప్రేమగా పెరుగుతూ ఉన్నాడు. అలా పన్నెండు సంవత్సరాలు పూర్తయ్యాయి. సర్వ వేదాలు నేర్చాడు. ఇంకా అధ్యయనం చేయాల్సిన విద్యలు కానీ అభ్యాసం చేయవలసిన కలలు గాని లేకుండా నిర్విశేషంగా సమస్త విజ్ఞానాన్ని గ్రహించి సర్వజ్ఞుడయ్యాడు. లోకోత్తర కుమారుడు లభించినందుకు పుత్రోత్సాహంతో పొంగిపోతున్నాడు శిలాదుడు. గురువులకు గురుదక్షిణలు చెల్లించి ఇంక nandi కి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. గృహస్థ ఆశ్రమానికి తగిన ఏర్పాట్లు చేస్తుంటే అది చూసి nandi తల్లిదండ్రులతో, తండ్రి, నేను పెళ్లికి వ్యతిరేకిని కాదు. నాకు ప్రస్తుతం ఈశ్వర తపస్సు పైననే మనసు లగ్నమవుతుంది. ప్రస్తుతం నన్ను తపస్సుకి అనుమతించండి. అటు పిమ్మట మీ అభీష్టం కూడా తప్పక నెరవేరుతుంది అని అన్నాడు. దానికి శిలాద దంపతులు బాధపడుతూ, nandi, నువ్వు ప్రస్తుతం బాల్యదశలో ఉన్నావు. బాల్యంలో యవ్వనంలో తపస్సు ఆచరించటం తేలిక కాదు నాయనా. వార్ధక్యంలో మనసు చెదరదు కాబట్టి నువ్వు ఆ సమయంలో తపస్సు చేసుకుందువు గాని బహుకాల తపస్సు ఫలితంగా మేము నిన్ను పుత్రుడిగా పొందాము. మేము ఇప్పుడు నీ వియోగ దుఃఖాన్ని తట్టుకోలేము నాయనా అని బాధపడ్డారు. కాని nandi మాత్రం, తండ్రి, ఈశ్వరుడు ప్రసన్నుడైతే సాధ్యం కానిది ఏముంటుంది చెప్పండి. అందుకే ఆ మృత్యుంజయుడిని ఆశ్రయిస్తాను. ఈశ్వర పాదాలను ఆశ్రయిస్తే నేను తప్పక ధన్యుడను అవుతాను. కాబట్టి నన్ను అనుమతించండి అని వేడుకున్నాడు. చివరికి తల్లిదండ్రులను ఒప్పించి ఒక పర్వత ప్రాంతంలో ఆశ్రమాన్ని ఏర్పరచుకుని పరమేశ్వరునికై బహుకాలం ఘోరమైన తపస్సు ఆచరించాడు. అతని తపస్సు తీవ్రతకు దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. ఆ తపస్సుకు మెచ్చి ఉమాసహితంగా పరమేశ్వరుడు nandi ఎదుట ప్రత్యక్షమయ్యారు. తన ఎదుట ప్రత్యక్షమైన ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి పులకిత గాత్రుడై తన్మయుడే స్తుతించాడు. దానికి పరమేశ్వరుడు సంతోషించి, nandi, నీ తపస్సుకు మెచ్చాను. నీపై నాకు అమితమైన వాత్సల్యం ఉంది. కాకపోతే మరికొంతకాలం నువ్వు తపస్సు ఆచరించాలి నాయనా అని పలికి అంతర్ధానమయ్యారు. అటుపిమ్మట nandi ఆహారాన్ని వదిలిపెట్టి కేవలం వాయువు జలం మాత్రమే స్వీకరిస్తూ మళ్లీ బహుకాలం తపస్సు చేశాడు. ఈసారి కూడా తన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, nandi, నేను నీకు ఉన్నతమైన అధికారాన్ని ప్రసాదిస్తాను. దానికోసం ఇంకా కొంతకాలం తపస్సు చేయాల్సి ఉంది అని తిరిగి అంతర్ధానమయ్యారు. ఇప్పుడు nandi ఇంకా నిష్ఠతో వాయుజలాలను సైతం త్యజించి పంచాక్షరి జపపరాయణుడే తీవ్రమైన తపస్సు ఆచరించాడు. ఆ తపస్సుకి సంతోషించి ఉమాసహితుడై పరమేశ్వరుడు ప్రత్యక్షమై, nandi, ఎవ్వరూ చేయలేని తపస్సు చేసి నన్ను మెప్పించావు. నేను నీకు ఇప్పుడు ఒక వరం ఇస్తున్నాను. నీవు నిత్యుడివై సదా నా సన్నిధిలోనే ఉంటావు. సర్వదేవతలు చేత ఆరాధించబడతావు. నేను నీకు శాశ్వతమైన గన్ సర్వగణాధ్యక్షుడి పదవిని అనుగ్రహిస్తున్నాను అని వరాన్ని ప్రసాదిస్తూ nandi తలపై తన దివ్యమైన చేతితో స్పృశించారు. ఆ పరమేశ్వరుని యొక్క స్పర్శ మాత్రం చేత nandi మూడు కళ్ళతో, జటాజూటంతో, తలపైన నెలవంక, చతుర్భుజాలతో సర్వాభరణ భూషితుడై శివరూపాన్ని స్వీకరించి దర్శనమిచ్చాడు. అలా శివరూపాన్ని పొందిన నందిని పరమేశ్వరుడు ఒక బంగారు సింహాసనంపై కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేస్తున్నారు. ఇదే దివ్యమైన నందికేశ్వర పట్టాభిషేక ఘట్టం. ఆ పట్టాభిషేక మహోత్సవానికి బ్రహ్మ విష్ణువులతో సహా సర్వదేవతలు విచ్చేశారు. వారందరి సమక్షంలో పరమేశ్వరుడు నందికేశ్వరుడికి గణాధిపత్యాన్ని ఇస్తూ సర్వగణాధ్యక్షుడిగా నియమించారు. అంతేకాకుండా Parvati పరమేశ్వరులు నందిని గణేశ స్కందులతో సమానంగా పుత్రుడిగా ఎంతో ప్రేమగా స్వీకరించారు.
అటు పిమ్మట పితృదేవతల మానసిక పుత్రి అయిన సుయజ్ఞతో నందీశ్వరునికి కళ్యాణం జరిపించారు. స్వయంగా ఆ పరమశివునికి వాహనమయ్యే మహద్భాగ్యాన్ని పొంది పరవశించిపోయాడు nandi. ఇదే నందికేశ్వర వృత్తాంతం. స్వయంగా శివుని యొక్క మరో రూపమే nandi. శివభక్తులకి శివజ్ఞానాన్ని అందించే ఆచార్య స్వరూపుడు nandi. ఈ అద్భుతమైన నందికేశ్వర వృత్తాంతాన్ని స్మరించుకుంటూ వృషభారూఢుడైన పరమేశ్వరుని యొక్క దివ్య చరణాలకి శిరసా ప్రణమిల్లుతూ సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక దివ్యమైన భగవద్లీలతో త్వరలోనే కలుద్దాం.